Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, లేదు అంటే స్టడీ ఇష్యూస్ అయినా, డిగ్గింగ్ ఇష్యూస్ అయినా, గోల్డ్ డిగ్గింగ్స్, రియూనియన్స్ అవుతాయా అవ్వదా, ప్రతి క్వశ్చన్కి అయితే నేను ఇక్కడ సమాధానం చెప్తానండి. మీకు ఎవరికైనా సరే. కానీ ఒకటి, మీకు దీని మీద నమ్మకం ఉంటేనే రండి. నమ్మకం లేని దగ్గర మీ మనిషి మీదను మీకు వస్తువుల మీద దేని మీద నమ్మకం లేకుండా మాత్రం వస్తే మీకు ఏది కూడా దగ్గర అవ్వదు. మీ నమ్మకమే మీకు అన్నిటినీ దగ్గరికి చేర్చుతుంది. మీ నెగిటివ్ థింకింగే మీకు అన్నిటినీ దూరం చేర్చుతుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెగిటివ్స్ పర్సన్స్ వచ్చిన వాళ్ళని మీరు నెగిటివ్గానే వదిలేయండి, కానీ వాళ్ళని మీ లైఫ్లోనికి రానివ్వద్దు దయచేసి. మీకు ఎవరైతే పాజిటివ్ పర్సన్స్ ఉంటారో మీరు పాజిటివ్గా ఉంటూ మీ లైఫ్లోనికి వచ్చే వాళ్ళని పాజిటివ్గా మార్చుకోవాలి అనుకోనంటే మీరు ముందు పాజిటివ్గా ఉండండి. మీ లైఫ్లోనికి వచ్చిన వాళ్ళు కూడా పాజిటివ్గా ఉంటారు. వాళ్ళు కూడా నెగిటివ్గా ఉండే పర్సన్స్ అయితే మీరు దూరం పెట్టేయండి. మేడం మేము పాజిటివ్గా ఉంటున్నాం, మా పర్సన్ నెగిటివ్గా ఉన్నారు అనుకోనంటే మీరు దూరం పెట్టేయండి. అలాంటి వాళ్ళకి మాత్రం, సైకో మైండ్ సెట్స్కి మాత్రం జాతకాలు చూడబడవు, అది కూడా మీకు చెప్తున్నాను. టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ పర్సన్ పేరుని 3 to 5 times అయితే తలంచుకోండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీ చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరైతే వాళ్ళు ఉన్నారో మీ పర్సన్ మీతో జెన్యూన్గా ఉన్నారా, లేదు అంటే పాసింగ్ క్లౌడా అని చూద్దాం. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జెన్యూన్గా ఉన్నారా, వీళ్ళ లైఫ్లో పాసింగ్ క్లౌడ్సా చెప్పండి యూనివర్స్. ఫస్ట్ చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం.
మీ ఆలోచనలు చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? అండర్స్టాండింగ్, మీరైతే బాగా వాళ్ళని అర్థం చేసుకుంటున్నారండి. వాళ్ళు వర్క్లో ఉంటారనో, లేదు అంటే వాళ్ళు ఏదైనా క్యాంప్ వెళ్ళారనో, లేకపోతే ఇంకేదైనా సంథింగ్ అంటే లేదు అంటే వాళ్ళు <clears throat> ఫ్యామిలీతో బయటకు వెళ్ళారేమో, ఎలాంటి స్ట్రెస్లో ఉన్నారో, ఎలా ఉన్నారో, హెల్త్ పరంగా ఎలా ఉందో, ఒంట్లోనే అసలు బాగుందో లేదో, అసలు తింటున్నారో లేదో అనే ఆలోచనలతోని మీరున్నారు. మీరైతే వాళ్ళు మెసేజెస్ చేయకపోయినా, కాల్స్ చేయకపోయినా మీరైతే వెయిటింగ్ చేస్తూ అర్థం చేసుకుంటున్నారండి. ఇంకా సెలబ్రేషన్, మీకైతే వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకోవాలి అని ఉంది. వాళ్ళు ఎప్పటికి వస్తారా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళతో హ్యాపీగా ఉండాలి అని మీరు అనుకుంటున్నారు మీ పర్సన్తో. నెక్స్ట్ ఆర్డినరీనెస్ అంటే మీరు <clears throat> నెమ్మదిగా అయినా సరే మీ పర్సన్ దగ్గరికి స్లో అయినా సరే, లేట్ అయినా సరే పర్లేదు, సమయం చూసుకొని అయినా సరే వాళ్ళ దగ్గరికి చేరుకోవాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. ఇది ఎవరికి యాక్యురేట్గా వస్తుందో తెలీదు, బట్ చూసే వ్యూయర్స్ది నాకు వస్తుంది. కొంచెం స్ట్రెస్ ఎక్కువగా పడుతున్నారండి వాళ్ళ ఆలోచనలతోని. వాళ్ళకి ఎప్పుడు కలుస్తానా, ఎప్పుడు కలిసి అన్నీ మాట్లాడుకోవాలి, ప్రతి విషయాన్ని ఇప్పుడు వరకు జరిగింది నేను షేర్ చేసుకోవాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. ఇంకా అడ్వెంచర్, వాళ్ళని ఒక అడ్వెంచర్గా మీరు చూస్తున్నారండి. అంటే అతను ఏం సలహా ఇస్తారు, ఎలా మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడితే మనకి ఎలా ఉంటుంది అని మీరు అడ్వెంచర్గా ఆలోచిస్తున్నారు, అంటే ముందుగా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే <coughs> అదండి మీ ఇది పరిస్థితి ఏంటి, కీడించి మేలించాలి అనే ఉద్దేశంతోనే మీరు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ తాలూకా ఆలోచనలు మీ పైన అసలు ప్రేమిస్తున్నారా నటిస్తున్నారా అనే దాంతో 4 కార్డ్స్ తీస్తానండి. 4 కార్డ్స్ నుంచి దాని క్లారిఫికేషన్ 2 కార్డ్స్ టారోట్లో చూద్దాము. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా నటిస్తున్నారా అనే ఆలోచనలో మీరున్నారు కదా, దాని గురించి చెప్పండి. చూసే వ్యూయర్స్ పర్సన్ ఆలోచనలు ఏంటో చూసే వ్యూయర్స్ పైన చెప్పండి యూనివర్స్.
వాళ్ళైతే చూద్దాం, రిసెప్టివిటీ అన్నారు కదా, ఏంటో చూద్దాం. టారోట్లో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. Receptivity అని అన్నారు కదా, ఏంటి యూనివర్స్ దీని అర్థం చెప్పండి. రిసెప్టివిటీ అని అన్నారు కదా, ఎందుకు చెప్పండి యూనివర్స్? దీని క్లారిఫికేషన్ కార్డ్ చెప్పండి. రిసెప్టివిటీ అని అన్నారు కదా, ఎందుకు? మీ వైపు ప్యాషనేట్గా రావాలి, మీ మీద అయితే ప్రేమ హానెస్ట్గా ఉందండి. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండేటప్పటికి కూడా మీ దగ్గరికి రావాలి, మీ మీద హ్యాపీగా ఉండాలి, మీతో ప్యాషనేట్గా ఉండాలి, మాట్లాడాలి, ఎమోషనల్గా కూడా ఉన్నారు మీ పర్సన్ మీ విషయంలో. థర్డ్ పార్టీ నుంచి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఎస్, కొన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారు, దానివల్ల ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. మేబీ మొబైల్ అవ్వచ్చు, లేకపోతే వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చండి. కేవలం ఎడిక్షన్స్ అంటే ఎవరో అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అని కాదు, కేరింగ్ కెరియర్ అవ్వచ్చు, లేదు అంటే మనీ ఫోకస్డ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. వాళ్ళ లైఫ్లో అంటే వర్క్ విషయంలో చాలామంది వచ్చినా వీళ్ళైతే మిమ్మల్ని చాలా డీప్గా అంటే చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. మీరు తప్ప వాళ్ళ లైఫ్లో ఎవరు వద్దు అనే ఆలోచనలో కూడా ఉన్నారు, బాధపడుతున్నారు. కానీ వాళ్ళు బాధని బయటికి చెప్పకుండా ఇంట్రోవర్ట్స్ లాగా ఉంటున్నారండి. ఎక్స్పీరియన్సింగ్ జడ్జిమెంట్ కోసం వెయిటింగ్ చేస్తున్నారండి. జడ్జిమెంట్స్ మేబీ వాళ్ళ లైఫ్లోనైనా జడ్జిమెంట్స్ ఏవో ఉండొచ్చును, మీ లైఫ్లోనైనా జడ్జిమెంట్స్ ఉండొచ్చును. మీరు కావాలి అనుకుంటే కొన్ని జడ్జిమెంట్స్ అనేవి జరిగితే తప్ప మీరు వాళ్ళ లైఫ్లోనికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ లైఫ్లోనికి రావాలి అనుకుంటున్నారు. మేబీ ఫ్యామిలీ ఇష్యూస్ అయినా అవ్వచ్చు, లేదు అంటే అదర్ ఇంకేవైనా ఇష్యూస్ అయినా అవ్వచ్చును. కానీ మీరు ఓపికగా ఉంటే మీకే మీ పర్సన్ అనేవారు న్యాయం చేస్తారు అని చెప్తున్నారు. ఎక్స్పీరియన్సింగ్, అందుకే ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి కూడా మీకు న్యాయం చెయ్యాలని అనుకుంటున్నారు. Experiencing clarification card. Yes, reunion అవ్వాలి, కమ్యూనికేషన్ అవ్వాలి, ఎలా అయినా సరే ఈ దూరం తగ్గించాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ట్రావెలింగ్ అని ఎందుకన్నారు?
వేగంగా నెక్స్ట్ యాక్షన్ వచ్చి తీసుకోవాలి. మిమ్మల్ని అన్నిట్లో కూడా సెర్చింగ్ చేస్తున్నారు. వాళ్ళైతే నెక్స్ట్ యాక్షన్ మీ దగ్గరకు వచ్చి తీసుకోవాలనే అనుకుంటున్నారు. మీతో మాట్లాడాలి, రియూనియన్ అవ్వాలి, కమ్యూనికేషన్ అవ్వాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, వెంటనే యాక్షన్ తీసుకోవాలి, రావాలి, చాలా టైం అయిపోయింది మీట్ అయ్యి అని అయితే మీ పర్సన్ ట్రావెలింగ్లో రావాలనుకుంటున్నారు. ఎస్, ఫాస్ట్గా రావాలి, వచ్చి మీతో మీకు ఒక బ్రైట్నెస్ అనేది ఇవ్వాలి, హ్యాపీ మూమెంట్ ఇవ్వాలి. డ్రీమ్స్లో ఉంచాను ఇంతవరకు, నాకు కూడా కొంత ఫ్రీడమ్ అనేది ఉండాలి, ఇక్కడ నేను హ్యాపీగా లేను, అక్కడికి వెళ్తేనే నేను హ్యాపీగా ఉంటాను అని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎలోన్నెస్ అని ఎందుకన్నారు? ఎలోన్నెస్ అని ఎందుకన్నారు? ఇతను ప్రాక్టికల్గా ఆలోచించి కోపమయ్యి ఒంటరిగా ఉండేవారండి. ఎవరితో మాట్లాడేవారు కాదు, చేసేవారు కాదు. మీ నుంచి మేబీ ఇప్పటికి కూడా కొంతమంది కోపంగా ప్రాక్టికల్ మైండెడ్గా ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్కి మీరంటే చాలా అంటే చాలా ప్రేమ ఉంది. తండ్రి తన పిల్లల గురించి, తన పిల్లల బాధ్యతల కోసం, బాగోగుల కోసం ఎలా ఆలోచిస్తాడో మీ పర్సన్ కూడా మీ విషయంలో మీ మంచి కోసం ఆలోచిస్తున్నారు. మీరంటే చాలా జెన్యూన్గా ప్రేమిస్తున్నారండి. Overall all positive cards. ఖచ్చితంగా మాత్రం మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ప్రేమను నటించట్లేదు. వాళ్ళు కొన్నిటి గురించి వెయిట్ చేస్తున్నారు, జడ్జిమెంట్స్ కోసం, వీటన్నిటి గురించి సరైన సమయం రావాలి అని కూడా ఆలోచిస్తున్నారు. సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే ఇదే కనిపిస్తుంది.